శరీరానికి పోషకాలన్నీ తగు పాళ్లలో అందాలి. ఏది లోపించినా దాని ప్రభావం శరీరంపై పడుతుంది. చాలామంది మినరల్స్లో కాల్షియం, పొటాషియం లాంటివి చాలా ముఖ్యం అనుకుంటారు. అయితే వాటితో పాటు magnesium కూడా చాలా ఇంపార్టెంట్. కండరాల పనితీరు దగ్గర నుంచి ఒంట్లో శక్తి ఉత్పత్తి వరకు ఎన్నో జీవక్రియల్లో దీని పాత్ర చాలా ముఖ్యం. అయితే ఇంతటి ప్రాముఖ్యత ఉన్నప్పటికీ చాలా మందిలో magnesium లోపం కనిపిస్తుండటం ఆశ్చర్యం కలిగిస్తుంది. అభివృద్ధి చెందిన దేశాల్లో దాదాపు 15 నుంచి 20% జనాభా ఈ సమస్యతోనే బాధపడుతున్నారని అంచనా. ఈ లోపం వల్ల కనిపించే లక్షణాలు చాలా సూక్ష్మంగా ఉండటంతో వాటిని ఒత్తిడి లేదా సాధారణ అలసటగా పొరపాటు పడి పట్టించుకోవట్లేదు చాలామంది. దీనివల్ల సమస్య తీవ్రమయ్యే వరకు చాలామందికి తమలో magnesium లోపం ఉందని తెలియటం లేదు. magnesium లోపం వల్ల శరీరంలో తలెత్తే సమస్యల్ని చూద్దాం. magnesium లోపం ఉంటే తొందరగా అలసిపోతాం. చిన్న పనికి కూడా అలసట వచ్చేస్తుంది. దీంతో పాటు కండరాలు పట్టేయటం, ఒంటిపై కురుపులు రావటం జరుగుతుంటాయి. అంతేకాదు గుండె కూడా ఎక్కువగా కొట్టుకుంటుంది. సడన్గా గుండె అదరడం లాంటివి జరుగుతుంటాయి. అదే సమయంలో మానసికంగా ఆందోళనగా ఉండటం, డిప్రెషన్లోకి వెళ్ళటం జరుగుతాయి. మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవటంలో మెగ్నీషియంకి ముఖ్యమైన పాత్ర ఉంది. కారణం లేకుండా చిరాకు, ఆందోళన లేదా తేలికపాటి డిప్రెషన్ వంటి magnesium తక్కువ స్థాయి ఉండటంతో ముడిపడి ఉండొచ్చు. ఎందుకంటే magnesium మెదడు కణాల పనితీరుని పెంచుతుంది. అలాగే హైపోథాలమిక్ పీట్యూటరీ అడ్రినల్ గ్రంథులు పనితీరుని కూడా మెరుగుపరుస్తుంది. ఎమోషన్స్ని నియంత్రించడం ద్వారా ఒత్తిడి ప్రతిస్పందనని అదుపులోకి ఉంచడంలో సహాయపడుతుంది. మీ జీవితంలోని పరిస్థితులతో సంబంధం లేకుండా మానసిక కల్లోలం లేదా ఆందోళన ఎక్కువగా ఉంటే magnesium స్థాయిలను తనిఖీ చేసుకోవటం మంచిది. ఆకలిలో మార్పులు కూడా గమనించాల్సిన విషయం. ఆకలి తగ్గటాన్ని జీవనశైలి మార్పులు లేదా ఇతర అనారోగ్య సమస్యలుగా పొరపాటు పడుతుంటారు చాలామంది. కానీ అసలు కారణం magnesium లోపం కావచ్చు. ఎందుకంటే magnesium లోపం జీవక్రియ ప్రక్రియలు, శక్తి ఉత్పత్తికి అంతరాయం కలిగిస్తుంది. దీనివల్ల ఆకలి తగ్గే అవకాశం ఉంది. హైపోమాగ్నేసియమా వంటి తీవ్రమైన magnesium లోపం ఉన్న పరిస్థితుల్లో వికారం, వాంతులు కూడా సంభవించవచ్చు. ఈ లక్షణాలు దీర్ఘకాలంగా కొనసాగితే రక్తంలో magnesium పరిమాణం ఎంత ఉందో చూసుకోవాలి. ఈ లక్షణాలన్నీ చూసి చాలామంది కంగారు పడుతుంటారు. కానీ magnesium లోపం వల్ల వచ్చే సమస్యలు ఇవి. వీటితో పాటు నిద్రలేమి కూడా magnesium లోపం వల్ల తలెత్తొచ్చు. magnesium supplements అందుబాటులో ఉన్నాయి. వైద్యుల సలహా మేరకే వాటిని తీసుకోవాలి. కానీ ఇలా సప్లిమెంట్స్ రూపంలో తీసుకునే కంటే సహజసిద్ధంగా magnesium పొందడం ఉత్తమమైన మార్గమని వైద్యులే చెబుతుంటారు. ఆకుపచ్చని కూరగాయలు, ఆకుకూరల్లో magnesium పుష్కలంగా ఉంటుంది. బాదం, ఆక్రోట్స్లో కూడా magnesium ఉంటుంది. వీటితో పాటు మనం రెగ్యులర్గా తినే పప్పులు, శనగల్లో కూడా magnesium తగినంత ఉంటుంది. అవిసె గింజల్లో magnesium పరిమాణం ఎక్కువ కాబట్టి అవిసె గింజలు తినాలి. నేరుగా తినటం కష్టం అనుకుంటే అవిసెలతో చేసిన స్నాక్స్ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. బెల్లంతో అవిసెలు కలిపి రకరకాల స్నాక్లు చేస్తున్నారు, వాటిని తీసుకోవచ్చు. కానీ వీటిని బాగా నమిలి తినాలనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
శరీరంలో magnesium స్థాయిలు సక్రమంగా ఉంటే ఎన్నో లాభాలు. బాడీలో ఎనర్జీ జనరేట్ అవుతుంది. రోజువారీ కార్యక్రమాలు చేయడానికి శక్తి, ఉత్సాహం లభిస్తుంది. magnesium తగినంత ఉండటం వల్ల నరాలు, కండరాల పనితీరు మెరుగుపడుతుంది. అంతేకాదు, ఎముకలు కూడా దృఢంగా తయారవుతాయి. మీకు తెలుసా, ఎముకలు బలంగా ఉండాలంటే కాల్షియం, విటమిన్ డి ఉంటే సరిపోతాయని చాలామంది భావిస్తారు. కాల్షియం సప్లిమెంట్లు తీసుకుంటారు. కానీ ఈ కాల్షియంకు magnesium తోడైనప్పుడు మాత్రమే ఎముకలు బలంగా ఉంటాయి. చిన్న లాజిక్ని చాలామంది మిస్ అవుతుంటారు. హార్ట్ బీట్ సక్రమంగా ఉండాలన్నా magnesium అవసరం. నరాల సాగుదలకి, రక్త ప్రసరణ సాఫీగా జరగటానికి magnesium ఉపయోగపడుతుంది. ఇన్ని ఉపయోగాలున్నాయని magnesium ని ఎక్కువగా తీసుకుంటే ప్రమాదమే. ముఖ్యంగా సప్లిమెంట్ల రూపంలో ఎక్కువగా తీసుకుంటే మరిన్ని అనర్థాలు జరిగే అవకాశం ఉంది. magnesium అధికంగా తీసుకుంటే వాంతులు, విరేచనాలు కలుగుతాయి. ఎక్కువ magnesium తీసుకుంటే జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. ఒంట్లో magnesium ఎక్కువైతే బీపీ అదుపులో ఉండదు. అధిక magnesium రక్తనాళాలని ఎక్కువగా ఎక్స్పాండ్ చేస్తుంది. దీనివల్ల రక్తపోటు హఠాత్తుగా తగ్గే అవకాశం ఉంది. గుండె పనితీరులో మార్పులు వస్తాయి. శరీరంలో magnesium స్థాయిలు ఎక్కువైతే శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది కలుగుతుంది. కొన్ని సందర్భాల్లో గుండె ఆగిపోతుంది కూడా. అందుకే magnesium ని తగు మోతాదులో మాత్రమే తీసుకోవాలి. 19 నుంచి 30 ఏళ్ల మధ్య వయసున్న పురుషులు తమ రోజువారీ ఆహారంలో 400 మిల్లీగ్రాముల magnesium తీసుకుంటే సరిపోతుంది. 30 ఏళ్లు దాటిన వాళ్ళు 420 మిల్లీగ్రాములు magnesium తీసుకోవాలి. అదే మహిళలకైతే 300 నుంచి 320 మిల్లీగ్రాముల magnesium సరిపోతుంది. మరి ఈ స్థాయిలో magnesium మన శరీరానికి అందుతుందో లేదో ఎలా తెలుస్తుంది? ఏం కంగారు పడక్కర్లేదు. రోజు తినే ఆహారంలో ఆకుకూరలు, గింజలు వంటివి ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. అవి ఉంటే మీకు కావాల్సినంత magnesium అందుతున్నట్లే లెక్క.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.